హాయ్ ఫ్రెండ్స్, నా పేరు గ్రేస్. మా యూట్యూబ్ ఛానల్ పేరు G2V Grace Gruha Vantalu.
Hi friends, ఈరోజు చెన్నైలో బండి మీద ఎర్ర చట్నీ అమ్ముతారనమాట. అది చాలా టేస్టీగా ఉంటుంది. ఆ చట్నీ ఈరోజు రెసిపీ పెడుతున్నాను. ఇందులో కావాల్సిన పదార్థాలు, మీరు ఎంత కారం తినగలిగితే అంత ఎండుమిర్చి వేసుకోవచ్చు. నేను ఇద్దరు మనుషులు చేస్తున్నాను. పెద్ద టమాటా, పెద్ద ఉల్లిపాయ, అల్లం ముక్కలు, ఒక స్పూన్ జీలకర్ర. మెయిన్ ఇంగ్రీడియంట్స్ అయితే ఇవన్నమాట. ఇప్పుడు రెసిపీ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని 2 స్పూన్ల ఆయిల్ వేసాను. అందులోకి కట్ చేసుకున్న అల్లం ముక్కలు వేసుకోవాలి. ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని అల్లం ముక్కలు వేయించుకోవాలి. ఎందుకంటే మాడిపోతే మళ్ళీ చట్నీ టేస్ట్ మారిపోతుంది కాబట్టి ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని అల్లం ముక్కలు వేయించుకోవాలి. నేను ఫ్లేవర్ కోసమే అల్లం ముక్కలు వేసాను. అల్లం ముక్కలు ఎక్కువైపోతే అల్లం ఘాటుగా ఉండి చట్నీ అంతా అల్లం వాసన వస్తుంది కాబట్టి నేను కొద్దిగానే అల్లం ముక్కలు వేసాను. ఇంకొద్దిసేపు ఇలాగే వేయించుకోవాలి. అల్లం ముక్కలు వేగిపోయాయి చూసారా, ఈ విధంగా వేగితే చాలు. ఇవి వేరే ప్లేట్లోకి తీసుకుందాము. ఇప్పుడు ఒక స్పూన్ జీలకర్ర, మనం ఎంత తినగలిగితే అన్నీ కారం, ఎండుమిర్చి అనమాట. ఇందులో పెట్టుకొని ఇవి కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఎండుమిర్చి వేగిపోయాయి. జీలకర్ర అలాగే ఉంచేసి ఎండుమిర్చి మాత్రమే వేరే గిన్నెలోకి తీసుకుందాం. కడాయిలో జీలకర్ర అలాగే ఉంది. ఇప్పుడు అందులోకి కట్ చేసుకున్న ఉల్లిపాయ వేసుకుందాము. నేను ఇద్దరు మనుషులకి చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను. ఇదే కొలతలతో మీరు ఎంతమందికి కావాలంటే అంతమందికి చేసుకోవచ్చు. ఉల్లిపాయలు మగ్గనిద్దాము. సిమ్లో పెట్టుకుని ఈ చట్నీ ప్రిపేర్ చేసుకోవాలి. ఉల్లిపాయలు ఈ విధంగా వేగితే చాలు, మరీ ఎర్రగా అవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న పెద్ద టమాటా వేసేస్తున్నాను. టమాటా కూడా బాగా మగ్గనిద్దాం. ఈ స్టైల్లో టమాటా చట్నీ చేసుకొని చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడూ ఒకే రకమైన చట్నీ తిని తిని బోరు కొట్టుంటుంది కదా, ఒక్కసారి ఈ రెసిపీ ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. టమాటా బాగా మగ్గితేనే పచ్చివాసన అది రాకుండా ఉంటుంది కాబట్టి టమాటా బాగా మగ్గనివ్వాలి. టమాటా బాగా మగ్గిపోయిందండి. ఇప్పుడు అందులోకి కొద్దిగా కొత్తిమీర వేసాను. అది కూడా కట్ చేయకుండా వేసాను. కట్ చేయకుండా వేసి స్టవ్ ఆఫ్ చేసేసాను. వేసేసి ఈ ఉల్లిపాయ ముక్కలు దీని మీద ఇలా పెట్టేసి ఒక 2 నిమిషాలు అలా ఉంచేస్తే అది కొద్దిగానే మగ్గుతుంది. దానివల్ల ఏంటంటే చట్నీ తినేటప్పుడు కొత్తిమీర ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. కట్ చేసి వేసుకుంటే అది బాగా మగ్గిపోయి కొత్తిమీర ఫ్లేవర్ అనేది మనకు తెలియదు కాబట్టి ఈ విధంగా వేసాను. ఇది మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది.
ఇప్పుడు ఇవన్నీ చల్లారాక మిక్సీ పట్టుకుందాము. ఇదిగోండి, అన్నీ చల్లారిపోయాయి. మిక్సీ జార్లో వేసాను. ఇప్పుడు ఇది మిక్సీ పట్టేసుకుందాము. ఇదిగోండి ఫ్రెండ్స్, చెన్నైలో బండి మీద అమ్మే కారం చట్నీ ఇది చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇడ్లీతో కానీ దోశతో కానీ తింటే చాలా బాగుంటుంది. మేమైతే ఇది ఆవిరి కుడుముతో తింటున్నాము. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేసి చూడండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.